హాయ్ అండి, welcome back to real life stories. ఇప్పుడు ఎలా ఉంది సమీరా? చాలా హాయిగా ఉందండి. ఇలా మీ ఒడిలో తలపెట్టుకుని పడుకుంటే నాకు మాటల్లో చెప్పలేని ప్రశాంతత, ఆనందం ఉంది. మరి ఏమి అనుకున్నావు? కార్తీక్ అంటే మాటలు కాదు. అమ్మా నాకు వద్దు అన్నాడు. కాఫీ పట్టుకుని వచ్చిన సుమిత్ర కోడల్ని కొడుకుని అలా చూడగానే మూతి తిప్పుకుంది. ఏంటో ఇంట్లో అత్తగారు ఉందన్న జ్ఞానం లేదు దీనికి అనుకొని, అమ్మా సమీర కాఫీ అంటూ వాళ్ళిద్దరిని డిస్టర్బ్ చేసింది కావాలనే. అమ్మ నాకు కూడా తీసుకునిరా కాఫీ అన్నాడు. ఆ తెస్తాను నాన్న. అమ్మ సమీరా కాఫీ తాగి రెస్ట్ తీసుకో అని కార్తీక్కి కాఫీ తె- తెచ్చిచ్చి తన రూమ్కొచ్చి తిట్టుకుంది. ఏంటో నాకు ఈ చాకిరీ, ఆవిడ గారు వాంతులు చేసుకుంటే అదంతా నేనే క్లీన్ చేయాల్సి వస్తుంది. మొగుడు రాగానే చక్కగా నవ్వుతూ కబుర్లు చెప్తుంది. ఇదంతా డ్రామానా ఏంటో నాకు అర్థం కావటం లేదనుకుని చేతులు నలుపుకుంటూ కూతురికి ఫోన్ చేసింది. చెప్పమ్మా, ఏం చేస్తున్నామా? మా అత్తమ్మ కొబ్బరన్నం వండింది, తింటున్నా. ఇందులో కర్రీ ఏం చేసిందో తెలుసా? నాటుకోడి కూర. చాలా బాగుందమ్మా చేతివేళ్ళని చప్పరిస్తూ అంది. అవునా, పోనీలే మీ అత్తమ్మ మంచిది. మరి కడుపుతో ఉన్నాను కదా, ఆ మాత్రం చేయదు ఏంటి సేవలు? చేయకపోతే ఊరుకుంటానా అంది. నువ్వెక్కడ ఉన్నా మహారాణిలానే ఉంటావు. ఇక్కడ నా పని ఏం బాలే సునీత అని నిట్టూర్చింది. ఏమైందమ్మా? బయట టీవీ చూస్తున్న మంగాదేవి ఒక చెవి కోడలి వైపు వేసింది. నీ మరదలు లేచిన దగ్గర నుంచి ఒకటే వాంతులు. ఆ చాకిరంతా నేనే చేస్తున్నాను. అంతేకాదు ఆవిడ టైంకి మందులు, నేనే ఫుడ్ కూడా టైంకి పెట్టాలి. ఏంటమ్మా నువ్వు అనేది? అవును సునీత, పొద్దున్నుంచి ఇప్పటి వరకు చాలా పనిచేశా. నీరసం వచ్చింది తెలుసా? అమ్మా నేను ఒక సలహా ఇస్తాను విను. తననిప్పుడు ఏమీ అనకు. మనం ఒక మాట అన్నా మొగుడికి మరో నాలుగు మాటలేసి మనల్ని తమ్ముడి నుంచి దూరం చేస్తుంది. ఒక నాలుగు రోజులు ఆవిడికి సేవలు చేసి పనమ్మాయిని పెట్టుకో. ఏంటి? కళ్ళు పెద్దవి చేసింది సుమిత్ర. ఆ అవును. జీతం మాత్రం తమ్ముణ్ణి ఇవ్వమను, సరిపోతుంది అంది. మీ నాన్న అస్సలు ఊరుకోడు బాబు. ఏ? ఎందుకు ఊరుకోరు? నువ్వు ఇప్పటి నుంచి ఆవిడ గారి గొడ్డు చాకిరీ చేస్తే రేపు నాకు డెలివరీ అయ్యాక నువ్వు సిక్ అయితే అప్పుడు నన్ను ఎవరు చూస్తారు? అవును కదా అంది. మరి అందుకే నేను చెప్పించి పనమ్మాయిని పెట్టమను తమ్ముణ్ణి. లేదంటే ఒక్కదానివే నువ్వు ఎన్ని పనులను చేస్తావు? ఆవిడ గారు ఇంకా మంచం పట్టుకునే కదా ఉండాలి. నువ్వు చెప్పింది నిజమేరా, మీ తమ్ముడు రాగానే చెప్తాను అంది. అప్పుడే కాదు, నాలుగు రోజులు ఆగి తమ్ముడి దగ్గర ఒంట్లో బాలేనట్టు యాక్ట్ చేయి. చచ్చినట్లు పెడతాడు. ఎందుకు పెట్టడు? భార్య కోసం ఆ మాత్రం చేయడా ఏంటి అని తల్లికి లేనిపోని మాటలు ఉసుకొల్పింది. సరే అంతా నువ్వు చెప్పినట్టు చేస్తా. రేపటితో నీకు ఆరో నెల పూర్తయి ఏడో నెల వస్తుంది కదా, ఒక వారం గడవనివ్వు, నిన్ను పురిటింటికి తీసుకొస్తాను అంది. సరే అమ్మా అని ఫోన్ పెట్టేగానే మంగాదేవి ఊపిరి పీల్చుకుని వదిలి సునీత గదికొచ్చింది. మంచంపై కూర్చొని అది చచ్చిన కోడ్నే, ఎక్కడికి పారిపోదు. ఎందుకలా తింటావ్? కోడలిపై అరిచింది. ఇప్పుడు ఏమైందత్తమ్మా? ఎందుకు నా మీద అరుస్తున్నారు? మీ ఎదురుగా ముక్కలు తిన్నా నాకు అరగదు అంటూ పొగరు చూపించింది. ఆపు, కొట్టానంటే మూతిపళ్ళు రాలుతాయని సునీత వైపు కోపంగా చూసింది. అత్తగారిలో కోపం చూసేసరికి సునీత భయపడింది. గుటికలు మింగుతూ పైకి లేచింది. అసలు నీకు బుద్ధుందా? నీ తమ్ముడు సొమ్ము తింటున్నావు. కొంచెం కూడా విశ్వాసం లేదా నీకు? నా తమ్ముడు సొమ్ము నేనేం తింటున్నానత్తమ్మా? మీరు చూసారా అంది. ఆ చూశాను. ఎందుకు చూడటం లేదు? నీకు ప్రతి నెలా మందులు, నువ్వు ఆరోగ్యంగా దిట్టంగా ఉండాలని పండ్ల రసాలు, డ్రై ఫ్రూట్స్, ఇంకా అవన్నీ చాలవన్నట్టు నీ చేతికి ఎక్స్ట్రా రెండు వేల రూపాయలు, వారం వారం కోడి మాంసం పలావులు, ఇవన్నీ ఎవరి సొమ్ముతో తింటున్నావు? నీ తమ్ముడు సొమ్ము కాదా? నువ్వు మీ అమ్మ తిన్న ఇంటికి ఊసలు లెక్క పెట్టే రకాలే. కడుపుతో ఉన్నావు కాబట్టి బతికిపోయావు. లేదంటే గొంతు పట్టి ఒక నొక్కు నొక్కేదాన్ని అంది. కోపంగా చూసింది సునీత. ఏంటత్తమ్మా, మీకు మాతో కలిసి ఉండాలని లేదా? నోటుకొచ్చింది మాట్లాడుతున్నారు. ఏయ్, నీకు మాతో కలిసి ఉండే ఉద్దేశం ఉంటే తిన్నగా ఉండు. లేదంటే మీ అమ్మతో కలిసి ఉంటావు. నీ గొడవకి కాలు దువ్వింది మంగాదేవి. అత్తమ్మా, బెదిరిస్తున్నారా? నిన్నెందుకు బెదిరిస్తాను? నేనున్న మాటే చెప్తున్నా. కడుపుతో ఉన్నాను. ఆ విషయం మర్చిపోయి నోటుకొచ్చింది మాట్లాడకండి అంది. ఛీ, నీది మీ అమ్మది ఎంత కుక్క బుద్ధి. పెడితే పెళ్ళి, పెట్టకపోతే చావు. ఇది మీ రకం. తనకి సేవలు మీ అమ్మ చేస్తుంది. నువ్వు చేయటం లేదు కదా. ఎందుకు అమ్మ మీద పలోమని ముసలి కన్నీరు కారుస్తూ ఉచిత సలహాలు ఇస్తున్నావు? నిన్ను అడిగిందా సలహాలు ఇవ్వమని? చూడండి అత్తమ్మా, మా అమ్మ సేవలు చేయటానికి వయసులో ఏమీ లేదు. పెద్దావిడ కదా, ఎన్ని పనులను చేస్తుంది. అందుకే పని అమ్మాయిని పెట్టమని అడిగానంది. అబ్బా, చెప్పొచ్చిందండి పెద్ద వయ్యారి. తాబేలు ముఖం ఆడేసుకుని ఎలా మాట్లాడుతుందో చూడు మరి. నేను మీ అమ్మ కన్నా పెద్దదాన్ని కదే. మరి మీ ఆయన్ని అడిగి నాకు ఒక పనమ్మాయిని పెట్టించలేకపోయావా? మన పరిస్థితి వేరు, వాళ్ళ పరిస్థితి వేరత్తమ్మా అంది. ఏయ్, నీ నక్క తెలివితేటలు నా దగ్గర చూపించుకు. నీ బుద్ధి మంచి బుద్ధి కాదు. చూసే వాళ్ళని పట్టించుకోవు. నువ్వు మీ అమ్మాయిన వాళ్ళకి ఆకుల్లోనే, కాని వాళ్ళకి కంచాల్లోనే పెట్టే రకాలు. నీకిప్పుడు ఆరో నెల. ఏ రోజైనా నిన్ను కాలు కింద పెట్టనించానా? లేదు. అన్ని మంచం దగ్గరికి తెస్తున్నాను. ఇంకా చివరికి స్నానానికి వేడి నీళ్ళు కూడా నేనే పెడుతున్నా. అంతలా పనిచేస్తున్నా నా మీద ఏ రోజైనా జాలి పడ్డావా? సరే, ఇవన్నీ పక్కన పెట్టు. మీ అమ్మంటే నీకు ప్రాణం కదా. ఇంకా మీ అమ్మకి నువ్వంటే అమితమైన ప్రేమ కదా. మరి ఐదో నెల వచ్చి ఇంటికి వచ్చి చీర పెట్టలేదు. కనీసం గడప కూడా దాటించలేదు. ఏడో నెల వచ్చాక పురిటికి తీసుకుని వెళ్తాను అంటుంది. ఇదెక్కడ చోద్యం తల్లి? ఇప్పుడు మాట్లాడు అంటూ చీర పళ్ళు నడుం దగ్గర దోపుకుంది. సునీతపై మంగాదేవికి ఎంత కోపం వచ్చిందంటే తన కడుపుతో లేకపోతే జుట్టు పట్టుకుని రెండు పీకేదేమో.
అత్తగారి కోపం తారాస్థాయికి చేరుకుందని సునీత కిక్కురుమనలేదు. ఉన్నదున్నట్టు మాట్లాడుకుందాం. సమీరత కడుపుతో ఉందని తెలియగానే వాళ్ళ అమ్మా నాన్న పండ్లు, పువ్వులు, చీరలు అన్నీ తెచ్చారు కదా, నీకెందుకు పెట్టాలి? నా కూతురు మాకే ముఖ్యమనే స్వార్థంతో ఉండాలి కదా, ఎందుకు అలా చేయలేదు? వాళ్ళమ్మ చీర ఇవ్వగానే తిప్పుకుంటూ వెళ్ళి సింగారించుకుని వచ్చావు కదా, మరప్పుడు చెప్పలేదా మీ అమ్మకి కూతురికి ఏడో దగ్గర కావస్తుంది, ఇంకా నాకు చీర పెట్టలేదేంటమ్మా అని? మంగాదేవి మాటకి నోరు మెదపలేకపోయింది సునీత. ఇప్పుడు మాట్లాడవు, ఆ అమ్మను ఒక మాట అంటే కానీ పడవు. కానీ నువ్వు మీ అమ్మ మాత్రం అభంశుభం తెలియని ఆ పిల్లని ఆడిపోసుకుంటారు. కడుపుతో ఉన్నావు, ఎందుకలా తమ్ముడు భార్య మీద పడి ఏడుస్తావు? నీకేమన్నా కావాలంటే నీ మొగుడిని అడుగు, తెచ్చి ఏడుస్తాడు. అంతేకాని ఎందుకు కొంపను కూల్చేయాలని చూస్తావు? అది మొగుడికి కారు తెచ్చుకుందని అప్పు చేయించి మరీ కారు కొనిపిస్తున్నావు. ఇదే నా సంసార పద్ధతి? ఇదేనా అని అతి తెలివితేటల ముందు జాగ్రత్త. అది అప్పు చేసుకుని కొన్నది, అంతేకాని దాచుకున్న డబ్బుతో ఏం కొనలేదు. నోరు మూయి, ఇప్పుడే చెప్తున్నా, వాళ్ళు అది కొనుక్కున్నారు. నాకు అది లేదని పక్క వాళ్ళ మీద పడి ఏడవకు. నీకున్నంతలో నువ్వు ఉండు, అంతే. ఎదుటి వాళ్ళ మీద పడి ఏడవకు అని సునీతను తిట్టి తన గదికెళ్ళింది. కోపంతో ఆమెను తిట్టలేక తనలో తానే కృషించిపోయింది సునీత. సమీర పడుకోగానే ఆఫీస్కెళ్ళాడు కార్తీక్. సుమిత్ర హాల్లో కూర్చుని మధ్యాహ్నం వచ్చే సీరియల్స్కి అతుక్కుపోయింది. మధ్యాహ్నం లంచ్ ఇంకా గంట తర్వాత జ్యూస్ తాగి టైం చూసింది, మూడైంది. సమీరని కిందకి రాలేదు అని తన రూమ్కెళ్ళింది. నిద్రపోతుంది, డిస్టర్బ్ చేయడం ఎందుకులే పడుకొని తన రూమ్కెళ్ళి పడుకుంది. సాయంత్రం ఐదు గంటలకి కారుతో ఇంటికి వచ్చారు నరేష్ గారు. కార్ పార్క్ చేసి కవర్ కప్పి లోపలికొచ్చారు. అప్పుడే నిద్ర లేచిన సుమిత్ర నరేష్ గారు రావటంతో, ఏవండి ఎప్పుడు వచ్చారు? కార్ తెచ్చారా లేదా? ఏ కలర్ తెచ్చారు అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలేసింది. కాస్త కాఫీ ఇస్తావా అంటూ సోఫాలో కూర్చున్నాడు. క్షమించండి తెస్తున్నా అని కాఫీ వాటర్ తెచ్చి అతను ముందు పెట్టింది. ముందుగా మంచినీళ్ళు తాగి వేడి వేడి కాఫీ సిప్ చేయగానే నరేష్ గారికి ప్రాణం వచ్చినట్టు అయింది. ఏవండి అమ్మాయికి ఫ్రై బిర్యానీ తెచ్చారా? తెచ్చాను. మొత్తం మూడు బాక్సులు తెచ్చాను. ఒకటి అమ్మాయికి, మరొకటి మన కోడలికి, ఇంకోటి నీకు. ముందు సమీరాకు పెట్టు అన్నాడు. కోడలి మీద ఎంత ప్రేమ మీకు అంటూ మూతి తిప్పుకుంది. నువ్వెలానో అందరి మీద ప్రేమ పంచవు కదా, అందుకే నేను పట్టించుకుంటున్నాను. లేదంటే రేపు అన్న రోజున పది మందిలో నేను చీ అనిపించుకోవాలి. ఇంటి పెద్దగా మీరు ఎందుకున్నారు అని నన్ను అంటారు. ఎందుకంటారండి? భలే మాట్లాడుతున్నారు మీరు. కారు తెచ్చాను. కార్తీక్ నిన్ననే కారు చూసి ముందుగా అడ్వాన్స్ డబ్బులు ఇచ్చాడు. ఏంటండి? షాక్ అయింది. అవును సుమిత్ర, నిద్ర లేచి ఫ్రెష్ అయ్యి ఏమైనా తిందామని హాల్లోకి వచ్చిన సమీర ఆ మాటలు వింది. అవును సుమిత్ర, వాడు రెండు లక్షలు ఇచ్చాడు. కనీసం వాడు మాటైనా ఎందుకు చెప్పలేదండి? రెండు లక్షలు ఇచ్చాడా? అంటే వాడి దగ్గర డబ్బుంది అవునా?
నీ కొడుకు నీలా స్వార్థపరుడు కాదే, మంచి మనసున్న మహారాజు. వాళ్ళు వెన్నుపోటు పడుస్తున్నా వాడి బుద్ధి చూపించుకోడు. అది వాడి క్యారెక్టర్. అందుకే నేను కారు తీసుకుని వస్తూ ఒక పని చేశాను. నరేష్ గారి మాటలకి ఏదో తేడా కొట్టింది సుమిత్రకి. ఏం చేశారు? మీ అమ్మ మూడు లక్షలు ఇచ్చింది కదా, ఆ డబ్బుతో సునీతకి మన కోడలికి బంగారం కొన్నా, సింపుల్గా ఉన్న జ్యువెలరీ తీసుకున్నా అంటూ బాక్స్ ఓపెన్ చేసి చూపించగానే సుమిత్ర ముఖం మాడిపోయింది. డబ్బులు లేని టైంలో ఇంత ఖర్చు ఎందుకండి? ఎప్పుడు ఏం కొనాలో నాకు తెలుసు. డబ్బులు లేవు అని ఇప్పుడు గుర్తొచ్చిందా? ఆ మూడు లక్షలు ఇంట్లో పెట్టినా నువ్వు నీ కూతురు ఏదో కోరిక కొరుకుతారు. అందుకే నా కూతురికి కోడలికి బంగారం కొన్నా. డిజైన్స్ ఇద్దరికీ ఒకేలా ఉన్నది తీసుకున్నా. లేదంటే నా కోడలి మీద పడి ఏడుస్తారు కదా. మీరు తనకి మంచిది తీశారు, నాకు చెడ్డది తీశారు అని అందుకే ఈ పని చేశాను అని నరేష్ గారు అనగానే సుమిత్ర గొంతు పెగల్లేదు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.